హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయితే అవుతుందండి. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నేను అయితే డ్రింక్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మొన్నటి వరకు అయితే హనీ లెమన్ వాటర్ తీసుకునే వాళ్ళం కదండి, ఇప్పుడైతే అది చేంజ్ చేసేసాను. మనం రెగ్యులర్గా ఒకటే తీసుకోకూడదు కాబట్టి ఇప్పుడైతే వీటిల్లోకి ఒక 1 వీక్ నుంచి అయితే ఇవి స్టార్ట్ చేసేసామన్నమాట. అంటే మా వారు ఉన్నారు కదా 10 డేస్, ఆయన అయితే ప్రిపేర్ చేసేసుకొని తాగేశారు. ఇంక ఇప్పుడు వచ్చేసి సెకండ్ డే నేను ప్రిపేర్ చేయటం. దీంట్లోకి ఏమి లేదండి, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూను ఓమా, 2 స్పూన్లు వచ్చేసి సోంపు వేసేసుకొని, ఒక చెక్క వేసేసుకొని 2 గ్లాసు వాటర్ వేసి బాగా మరిగించాలి. 2 గ్లాసు వాటర్ ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించేసాము అనేసి అంటే మనకి డ్రింక్ అయితే ప్రిపేర్ అయిపోతుందన్నమాట. చాలా హెల్దీ అండి, మనలో ఉన్న వేస్ట్ మొత్తం పోతుందన్నమాట ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకొని తాగటం వలన. కాబట్టి ఎప్పుడు ఒకటే కాకుండా ఇంకా అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటే బాగుంటుంది కదా అనేసి. చూసారా, ఇక్కడ 2 గ్లాసులు వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించేసాను. మరిగించిన వాటర్లోకి ఇక్కడైతే నేను నిమ్మరసం అయితే కలిపేస్తున్నానండి. నిమ్మరసం అయినా కలపచ్చు, లేదు అనేసి అనుకుంటే తేనె కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కేవలం ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని మాత్రమే వేసేస్తున్నాను. ఇలా తీసుకున్నాము అంటే మన బాడీలో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ అంతా పోతుందన్నమాట. అలానే డైజెషన్ కూడా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి ఎంటీ స్టమక్తో అయితే మేమైతే ప్రతిరోజు ఇలాగ ఒక ఫుల్ గ్లాస్ అయితే తీసేసుకుంటున్నాను. 1 అవర్ అయిన తర్వాత మనం టిఫిన్ చేసేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఈ డ్రింక్ తాగిన వెంటనే మన స్టమక్ అయితే చాలా ఫుల్గా అయిపోతుంది, ఏమి తినాలనేసి అనిపించదు. ఇంకా డ్రింక్ తాగేసిన తర్వాత అయితే ఇక్కడ ఇడ్లీకి పెట్టేశానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేశాను. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఈరోజు లెమన్ రైస్ చేయమనేసి అడిగారు స్కూల్లో, అందుకోసం అనేసి లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. లెమన్ రైస్ అందరూ ఎలా చేస్తారో తెలిసే ఉంటుంది కదండి. నేను నా స్టైల్ అయితే ఇలా చేస్తాను అన్నమాట. లెమన్ రైస్కి ఏం లేదండి, కొద్దిగా ఆయిల్ అన్నది వేడైపోయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలానే పల్లీలు అయితే కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను. పిల్లలు పల్లీలు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. ఉప్మాలో అయినా కానీ, ఇలాగ పులిహోర, అన్నం తాలింపులో అయినా కానీ నేను పల్లీలు అన్నవి చాలా ఎక్కువే వేస్తూ ఉంటాను.
పిల్లలకి పల్లీలు కూడా పెట్టడం చాలా హెల్త్కి మంచిది కాబట్టి పల్లీలు వీలైనంత వరకు ఎక్కువ యాడ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుందనమాట. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పసుపు అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది కూడా వేసేసుకున్నాను. ముందుగానే రైస్ అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి. రైస్ కూడా వేరే ప్లేట్లోకి వేసేసుకున్నాను, పూర్తిగా చల్లారిపోతే బాగుంటుంది కదా అనేసి. చలికాలమే కాబట్టి వేడివేడి రైస్ పెట్టినా కానీ ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే పులిహోర చేస్తున్నాం కదా అనేసి రైస్ అయితే ఇక్కడ నేను ఆరబెట్టేశాను అనమాట. ఇంకా కొద్దిగా కరివేపాకు ఎక్కువైతే వేస్తున్నాను. పిల్లలు కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ టమాటో కానీ ఏవి అయితే తీసేరండి, ఫుల్గా తినేస్తారు. ఏది పెట్టినా ప్లేట్ ఖాళీగా ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలా అలవాటు చేశాను, పిల్లలకి అలా అలవాటు చేశాను కాబట్టి ఇంకా పిల్లలు అయితే ఏం తీసేయరండి, మొత్తం తినేస్తారనమాట. ఫస్ట్ నుంచి మనం ఎలా అలవాటు చేస్తే పిల్లలకి అలానే అలవాటు అవుతుంది కదా. కాబట్టి నా పిల్లలైతే అలాంటివన్నీ ఏది వేరేరండి. పిల్లలకి ఎప్పుడైనా కానీ మనం మంచిగా చెప్తాం కదండి, అది చెప్పే విధానంలో ఉంటుందన్నమాట. కొంతమంది పిల్లలైతే అన్నీ వేరేస్తున్నారు అనేసి అంటూ ఉంటారు. మా పిల్లలైతే అలా ఎప్పటికీ చేయరండి. ఫస్ట్ నుంచి వాళ్ళకి అన్నీ తినిపించడం, నేను పెట్టినప్పుడు వాళ్ళకైతే అన్నీ కలిపి పెట్టేది అనమాట. అలానే వాళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత అదే అలవాటు చేసేసుకొని ఇంకా అలానే తింటూ ఉంటారు. ఎప్పుడన్నా మీకు ఒకసారి చూపిస్తానండి మా పిల్లల ప్లేటు ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి. ఇంకా ఇలానే ఒక 2-3 అయితే నిమ్మరసం అయితే యాడ్ చేసేసుకున్నాను. కొద్దిగానే జ్యూస్ వస్తుంది కాబట్టి 3 అయితే నేను వేసేసుకున్నాను ఇక్కడ నిమ్మరసం. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఎంతమందికి ఇష్టం అండి లెమన్ రైస్ అన్నది? నాకు పిల్లలకైతే చాలా ఇష్టము. కాకపోతే ఇప్పుడు మా వాడు డైట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇంకా ఈ రైస్ ఐటమ్స్ అయితే ఏం తీసుకోవట్లేదు. ఇంకా పిల్లలు చేసిన తర్వాత నాకు ఇడ్లీ కావాలి స్కూల్కి అనేసి అంటే ఇంకా సరేలే అనేసి దాంట్లో ఒక పల్లీ చట్నీ చేసేసి పిల్లలు లంచ్ బాక్స్లోకి వచ్చేసి ఈరోజు నేను ఇడ్లీ అయితే పెడుతున్నాను. మార్నింగ్ టిఫిన్ కింద అయితే వాళ్ళు లెమన్ రైస్ అయితే తీసేసుకున్నారు. అలానే క్యారెట్ జ్యూస్ కూడా చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. పిల్లలు అయితే తింటూ ఉన్నారు. పిల్లలు తినేశారు అనేసి అంటే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవటమేనమాట. పిల్లలు వెళ్ళిపోయారు అనేసి అంటే మిగతా పనులన్నీ నిదానంగా చేసుకుంటానండి. ముందు లేవంగానే ప్రతి పేరెంట్ చేసే పని ఇదే కదండి. పిల్లలకి స్కూల్ ఉంది అనేసి అంటే తర్వాత పనులు అయితే నిదానంగా చేస్తూ ఉంటాను. నేనైతే అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చేసేసి వాకిలి ఊడ్చి అలానే ఉన్న అంట్లు కడిగేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తాను. వేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. పనులన్నీ ఒకదాని వెనకాల ఒకటి అయిపోతూ ఉంటుంది కదండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒక 2 అవర్స్ పని అయితే ఉంటుందన్నమాట నాకు. తర్వాత ఇంకా వీడియో తీయాలి అనేసి అంటే వీడియో తీసుకోవటం, లేదు అంటే ఎడిటింగ్ అన్నది చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను.
ఇంకా వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారు. బయలుదేరి వెళ్ళిపోతే ఈరోజు మళ్ళీ నేను బయటికి వెళ్ళే పని ఉందండి. నేను చెప్పాను కదా నిన్న బ్యాంక్ అయితే వెళ్ళాలి నేను అనేసి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చకచక పని అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. ఈరోజు లేట్ అయ్యింది అనేసి అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళటం కూడా లేట్ అవుతుంది కదా. చాలా దూరం అయితే మేము ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. దగ్గర దగ్గర 40 నుంచి 50 కిలోమీటర్స్ వరకు అయితే మేము ట్రావెల్ అయితే చేయాలి. ఇంకా కాబట్టి ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా వచ్చేయచ్చు కదండి. అందుకోసం అనేసి త్వరగా ఇంటి పనులు అయితే చేసేసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను నేను. కాబట్టి ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయి నేను ముందు మనకు కావాల్సినవి అయితే అన్నీ చూసుకోవాలి కదా. అంత దూరం వెళ్ళేసి మళ్ళీ ఏమైనా డాక్యుమెంట్స్ మనం మిస్ అయ్యాము అనేసి అంటే మళ్ళీ అక్కడ నుంచి తిరిగి రావాల్సి వస్తుంది. కాబట్టి నేను వెళ్ళే ముందుగానే డాక్యుమెంట్స్ ఏమేం కావాలో అవన్నీ అయితే దగ్గర పెట్టేసుకుని బైక్లో అయితే పెట్టేసుకున్నా.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. ఇంకా ఈరోజు బ్యాంక్కి వెళ్తున్నాను అనేసి చెప్పాను కదా. కొరంగల్ అండి. ఇక్కడ నుంచి ఒక మనకి ఏమని చెప్పాలి, వండరిల్లా ఉంటుంది కదా, వండరిల్లా నుంచి మళ్ళీ 2 to 3 kilometres లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళాము రెన్యువల్ చేయించుకోవడానికి, మళ్ళీ ఈ ఇయర్ కూడా వెళ్తున్నాము. బ్యాంక్లో గోల్డ్ లోన్ అయితే ఉంది కదా, దానికోసం అనేసి అయితే వెళ్తున్నాము. వచ్చేటప్పటికి ఎంత లేట్ అవుతుందో ఏమో. పిల్లలైతే స్కూల్కి వెళ్ళేసి వాళ్ళనే రమ్మనేసి చెప్పాము. మెట్రోలో వస్తారు పిల్లలు ఇద్దరు కలిసి. వాళ్ళు వచ్చేలోపు మేమైతే వస్తాము లేదో కొద్దిగా అయితే డౌట్గానే ఉంది నాకైతే. చూడాలి మరి త్వరగా వస్తామా లేదా అన్నది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఏరియా ఆ లొకేషన్ అంతా చూపిస్తాను, ఎలా ఉంటుంది ఏంటిది అనేసి. అక్కడంతా పల్లెటూరు వాతావరణం కదా, చాలా మంచిగా ఉంటుంది అనమాట చూస్తానికి. లాస్ట్ ఇయర్ కూడా చూపించేశాను, ఇప్పుడు కూడా ఒకసారి ఫీల్ అయితే చూపిస్తాను నేను. ఇప్పుడైతే రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతున్నాం మేము. నేను మా వారు కలిసి అయితే వెళ్తున్నాము.
అక్కడైతే వెళ్ళే దారిలో బాగా దుమ్ము అయితే ఉంటుంది కాబట్టి ఇంకా స్పెట్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. కాబట్టి ఇంక ఇప్పుడు స్పెట్స్ అయితే పెట్టుకున్నాను. నా స్పెట్స్ ఉన్నాయి కానీ అవి కొద్దిగా కింద పడి క్రాక్ ఇచ్చినాయి, అవి అయితే మార్చుకోవాలి గ్లాసెస్ నేను. కాబట్టి ఈ స్పెట్స్ అయితే పెట్టుకున్నాను. స్పెట్స్ నాకు బాగున్నాయా లేదా ఒకసారి కామెంట్ అయితే చేయండి.
అయితే నా కోసం వెయిటింగ్, ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా వచ్చేయచ్చు అనేసి, మ్యాక్సిమం పిల్లలు వచ్చే టైం కల్లా వచ్చేయాలి అనేసి అనుకుంటున్నాము. అక్కడికి వీలవుతుందో లేదో చూడాలి ఒకసారి. పెట్టుకుంటావా? హెల్మెట్ ఎక్కడ వేసారో ఏమో మరి.
ఎంత ప్రశాంతంగా ఉందో చూడు ఇక్కడ కదా.
పల్లెటూరు పల్లెటూరులే.
అదే పల్లెటూరులోకి స్టార్ట్ అయ్యామా? ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల. ట్రాఫిక్ ఏం లేకుండా ప్రశాంతంగా ఉంది. లాస్ట్ ఇయరా?
రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్ ఆఫీస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి రంగారెడ్డి డిస్టిక్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడే ఉందన్నమాట. అన్నీ ఒకే దగ్గర పెట్టడం కూడా ఈజీ అవుతుంది. కాకపోతే మనం సిటీలో ఉన్న వాళ్ళకి ఇంత దూరం రావాలంటే అయితేనే ఇబ్బంది అవుతుందన్నమాట.
ఏం చేస్తున్నారు అనేసి అనుకుంటున్నారా? డైట్ అయితే మెయింటైన్ చేస్తున్నారు కదా. శనగలు బాగా వేడైపోయింది. నిన్న నైట్ అయితే నానబెట్టేసాను ఇవి. ఇంక ఇవి అయితే తీసుకుని వచ్చారు. మధ్యాహ్నం ఈయన ఫుడ్ అయితే ఇదే. మనమైతే కొంచెం అలవాటు చేసుకోవటానికి కొద్దిగా ఇబ్బంది పడాలి. ఈయనకైతే అలవాటే కాబట్టి తింటున్నారు ఇలాగా. పార్కింగ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఎండింగ్ వరకు అయితే మనకు పార్కింగ్ అన్నట్టు ఇచ్చాడు. ఇదివరకు అయితే బాగా ఇరుకిరుగ్గా ఉండేది, కాకపోతే ఇప్పుడైతే చాలా విశాలంగా ఉందన్నమాట. బ్యాంకు లోపలికి అయితే వెళ్తున్నాము. కింద గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాంక్ అన్నమాట, ఎస్బీఐ బ్యాంక్.
బ్యాంక్లో వెళ్ళే లోపల అయితే చాలా ఎక్కువ పబ్లిక్ అయితే అసలు లేరు. ఇక్కడైతే ఎక్కువ పబ్లిక్ అయితే ఉండరు. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ లంచ్ టైం అయితే అయింది. ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసేసి ఇంకా లంచ్ చేయటం కోసం అయితే ఇక్కడే మనకి క్యాంటీన్ కూడా ఉంది. ఇంకా క్యాంటీన్లోకి అయితే వచ్చేసి మేము లంచ్ అయితే చేసేసామన్నమాట. మా వారైతే మధ్యాహ్నం లంచ్ అయితే ఏం చేయలేదు. నేనే వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. బయట ఎక్కడికన్నా వచ్చినప్పుడు ఇంకా బిర్యానీ తినాలి అనేసి అనిపిస్తుంది కదండి. ఇంకా మా వారైతే తీసుకురావడానికి వెళ్ళారు. సెల్ఫ్ సర్వీస్ అయితే చేసుకోవాలి అనేసి అన్నారు. ఇంకా అందుకోసం మా వారైతే అక్కడ ఉన్నారనమాట. ఇంకా తినేసి మేమైతే బ్యాంక్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా అమ్ముతున్నారండి. లాస్ట్ ఇయర్ ఇక్కడ నుంచి వెజిటేబుల్స్ తీసుకెళ్ళాను. ఈ ఇయర్ కూడా వెజిటేబుల్స్ తీసుకెళ్దాము అనేసి అనుకున్నాం, కానీ సిటీలోకి మళ్ళీ ఇక్కడికి నాకు రేట్లు అయితే అంత తక్కువగా ఏమీ అనిపించలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళటం ఎందుకులే, డైరెక్ట్గా అక్కడే కొనుక్కోవచ్చు కదా అనేసి ఈసారి వెజిటేబుల్స్ అయితే ఏమి తీసుకోలేదండి నేను. రేట్స్ అయితే అలానే ఉన్నాయి, అక్కడ ఇక్కడ అయితే ఏం చేంజెస్ లేవు.
బ్యాంక్ లోన్ అయితే గోల్డ్ లోన్ అయితే రెన్యువల్ చేయించేసుకున్నాను. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవాలి. ఇక్కడికి రావడానికి 2 అవర్స్ అయితే జర్నీ పట్టింది. మళ్ళీ అదే డిస్టెన్స్ కాబట్టి మళ్ళీ ఒక 2 అవర్స్ పడుతుంది. త్వరగా వెళ్ళిపోవాలి, చలిగాలి కూడా ఎక్కువైపోతుంది కదా. ఇంకా ఇది వచ్చేసి ఎడారిగా ఉంది కాబట్టి బాగా చల్లదనం అయితే ఎక్కువైపోతుంది. ఇప్పటికే ఎండ అలానే చలి కూడా బాగా ఎక్కువగా ఉంది. ఎంత త్వరగా బయలుదేరితే అంత మంచిది. మేము ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము.
ఇక్కడ వచ్చేసి రోడ్లు అయితే సరిగ్గా లేవన్నమాట. డస్ట్ అయితే బాగా విపరీతంగా పడుతుంది. అసలుకే జుట్టు అంతంత మాత్రం ఉంది, ఇంకా దుమ్ము పడింది అనేసి అంటే ఇక జుట్టు ఉన్నది కూడా ఊడిపోతుంది కదా అనేసి ఇక్కడ నేను స్కార్ఫ్ అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. వచ్చే దారిలో కూడా నేను స్కార్ఫ్ అయితే కట్టేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ బ్యాంక్ వచ్చేసిన తర్వాత తీసి మళ్ళీ ఇక్కడ ఇలా అయితే కట్టేసుకుంటున్నాను. అలానే బాగా చల్లగా కూడా ఉందన్నమాట. మొత్తం ఎడారిగా ఉంటుంది కదండి, ఎండగానే ఉంది అయినా చలి వస్తుందన్నమాట. ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది అనేసి అనిపించేసింది. ఇక్కడ వచ్చేసి ఇదంతా వండరిల్లా అండి. వండరిల్లా ఎంత ఖాళీగా ఉందో. మనకి ఇంకా కార్తీక మాసాలు వచ్చినాయి అంటే పిల్లలకి ఎక్స్కర్షన్స్ అని పిక్నిక్లు అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదండి. ఇంకా అప్పుడైతే ఫుల్ రష్గా ఉంటుంది అనుకుంటా. ఇప్పుడైతే ఒక్కళ్ళు కూడా లేరు, చాలా ఖాళీగా ఉంది. ఇది వచ్చేసి మన విజయ డైరీ అండి. ఇక్కడ నుంచే మనకు మిల్క్ అయితే సప్లై అవుతుందన్నమాట. ఇది కూడా ఒకసారి చూపించేసేద్దాము మన సబ్స్క్రైబర్స్కి అనేసి నేనైతే ఇంకా ఈ వీడియో అన్న తీసేసాను. వెళ్ళటానికి ఒక 2 అవర్స్, రావటానికి 2 అవర్స్, మొత్తం 4 అవర్స్ జర్నీ అయితే చేసామన్నమాట. బండి మీద వెళ్ళి వచ్చేసేటప్పటికి నడువులు అయితే చాలా నొప్పులు అనిపించేసినాయి అన్నమాట. అంత జర్నీ చేయాలి అనేసి అంటే ఇంకా తప్పదు, చేయాల్సిందే మనము. కాబట్టి జర్నీ చేసి ఇంటికి వచ్చేసేలోపు పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా వెంటనే పిల్లలకి ఫోన్ చేసి చెప్పేసామన్నమాట, వచ్చేస్తున్నాము అనేసి పిల్లలకైతే కాల్ చేసేసాము. పిల్లలు కూడా ఇంటికి వచ్చారంట. ఇంకా పిల్లలు వచ్చారు కదా, ఇంక ఎటువంటి ప్రాబ్లం లేదు మాకు కూడా. ఇంకా వచ్చేసిన తర్వాత వెంటనే ఫ్రెష్ అయిపోయి అంత దూరం ప్రయాణం చేసిన తర్వాత కొద్దిగా వేడివేడిగా స్నానం చేసాము అనేసి అంటే బాడీ రిలాక్స్ అవుతుంది కదా అనేసి వేడి వేడిగా ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాము. ఇంకా తర్వాత ఇక్కడ ఈవినింగ్ టైం వచ్చేసి గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. ఆల్మోస్ట్ ఆల్ టీ అయితే తాగట్లేదు అనేసి చెప్పేయచ్చు. బాగా బాడీ పెయిన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతసేపు ప్రయాణం చేయటం అనేసి అంటే ఇంపాసిబుల్ కదండి. కాకపోతే ఇంకా చేయాలి, తప్పదు, మన అవసరాలను బట్టే కదా మనం చేస్తుంది. కాబట్టి ఇలా అయితే జరిగిందనమాట ఈరోజు. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.